హలో హాయ్ అండి. గ్రామీణ ఆరోగ్య శాఖ నోటిఫికేషన్ నుండి అసిస్టెంట్ అలాగే అటెండర్ జాబ్స్ నుండి మనకి అర్హత టెన్త్ ఇంటర్తో మీ ముందుకు రావడం జరిగింది. హాయ్ అండి, నాకు నమస్కారం. ఇవాళ మనకి అప్డేట్ న్యూస్తో రావడం జరిగింది. అంటే మనకి ఐసీఎంఆర్ నుండి in Indian Council of Medical Research నుండి మనకి కొన్ని వేకెన్సీ వచ్చాయి. అది ఇరవై ఒకటి పదకొండు రెండు వేల నాలుగున ఇరవై ఒకటి పదకొండు రెండు వేల ఇరవై నాలుగున మనకి application are invite following regular post. అంటే ఇది assistant post and technician post and laboratory attendant post. Assistant పోస్ట్కి అయితే టోటల్ నెంబర్ ఆఫ్ పోస్ట్ ఉంటుంది. అంటే you're under reserve caste ఎటువంటి వారైనా ఏ రిజర్వేషన్ లేకుండా కానీ దీంట్లో కొట్టుకోవాలండి ఎవరైనా కానీ యూఆర్ని. టెక్నీషియన్ వన్ వచ్చి పంతొమ్మిది వేకెన్సీలు ఉన్నాయి. దీంట్లో యూఆర్లో ఏడు, ఎస్సీలో రెండు, ఎస్టీలో రెండు, ఓబీసీలో ఐదు, ఈడబ్ల్యూఎస్లో మూడు, ఈఎస్ఎంలో రెండు. అలాగే చూసుకుంటే ల్యాబొరేటరీ అటెండెంట్ వన్లో వచ్చి సిక్స్ వేకెన్సీ ఉన్నాయి. యూఆర్ఎల్ అంటే అండర్ రిజర్వ్ కట్టండి, ఎవరైనా పోటీ చేయవచ్చు. అలాగే చూస్తే ఎస్టీలో రెండు రెండు పోస్టులు, ఈడబ్ల్యూఎస్లో రెండు పోస్టులు, ఓవరాల్గా సిక్స్ పోస్ట్, ఈఎస్ఎంలో వన్ పోస్ట్. పే లెవెల్స్ అలాగే మనం చూసుకున్నైతే ఓవరాల్గా టోటల్గా ట్వంటీ సెవెన్ వేకెన్సీ ఇచ్చారండి. మనం చూసుకున్నైతే దీంట్లో అసిస్టెంట్ దానికి పే స్కేల్ చూసుకున్నట్టయితే ముప్పై ఐదు వేల నాలుగు వందల నుండి పే స్కేల్ స్టార్ట్ అయిద్దండి. లక్ష పన్నెండు వేలు అంటే మనకి అన్నీ కలుపుకొని లక్ష పన్నెండు వేల నాలుగు వందల నాలుగు వందల రూపాయలు వస్తాయి. అలాగే టెక్నీషియన్ వన్ చూసుకున్నైతే పే లెవెల్ టూ చూసుకున్నైతే పంతొమ్మిది వేల తొమ్మిది వందల నుండి అరవై మూడు వేల రెండు వందలు. అలాగే ల్యాబొరేటరీ అటెండెంట్ నుండి పే లెవెల్ పద్దెనిమిది వేల నుండి యాభై ఆరు వేల తొమ్మిది వందల వరకు. అలాగే చూసుకుంటే దీంట్లో ఇది సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కాబట్టి దీంట్లో పే స్కేల్తో పాటు మనకి అలవెన్స్, అలాగే ట్రావెలింగ్ అలవెన్స్ మొత్తం కలుపుకొని ఫస్ట్ అసిస్టెంట్ జాబ్కి అయితే అరవై వేలు అరవై వేలు ఇస్తారండి స్టార్టింగ్ స్థాయిలో. అలాగే టెక్నీషియన్ చూసుకుని అయితే స్టార్టింగే thirty thousand, thirty five thousand, forty five thousand లాగా ఇస్తారు. అలా చూసుకుని అయితే ల్యాబొరేటరీ కూడా ఒక ఫార్టీ థౌజండ్ వస్తుందండి. ఆ రూమ్ రెంటు అలాగే అలవెన్స్, ట్రావెలింగ్ అన్నీ కలుపుకొని వస్తాయి. చూసుకున్నట్లయితే ఈఎన్టీ వేకెన్సీ. అలాగే చూసుకున్నట్లయితే అప్లికేషన్ లాస్ట్ డేట్ చూసుకుని సబ్మిషన్ అప్లికేషన్ ఫామ్ పదకొండు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు అప్ టు లెవెన్ ఫిఫ్టీ అంటే డిసెంబర్ పదకొండు వరకు లాస్ట్ డేట్ ఉందండి. షెల్ బి పబ్లిష్డ్. దీంట్లో అసిస్టెంట్ పోస్ట్కి అయితే ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేకుండా అప్లై చేసుకోవచ్చండి. అలాగే టెక్నీషియన్ అయితే ఎక్స్పీరియన్స్ అడిగారండి. క్వాలిఫికేషన్ ఇంటర్మీడియట్. అలాగే ల్యాబొరేటరీ అటెండెంట్ చూసుకుని అయితే చూద్దాం ముందు. అలాగే టెక్నీషియన్ చూసుకుని అయితే పోస్ట్ కూడా assistant detail of I C M R నుండి assistant name of the post assistant count administration pay levels thirty five thousand అలాగే one lakh twelve thousand four hundred అండి. పోస్ట్ టూ ఉన్నాయండి. ఎసెన్స్ క్వాలిఫికేషన్ అంటే minimum three years bachelor degree in any discipline అంటే ఫ్రమ్ ఎటువంటి డిగ్రీ అయినా దీనికి అప్లై చేసుకోవచ్చు. పర్టికులర్ ఈ డిగ్రీ అని లేదు. అలాగే చూసుకుంటే qualification working knowledge computer M S Office PowerPoint అంటే మనకి వర్కింగ్ నాలెడ్జ్ అనేది కంప్యూటర్ ఉండాలి. అంటే ఈ ఎగ్జామ్ రాసేటప్పుడు అసిస్టెంట్కి ఏమన్నా ఎంఎస్ ఆఫీస్ అది టైప్ చేసి ఉంటుందండి.
దానికి ఎంఎస్ ఆఫీస్ కానీ పవర్ పాయింట్ కానీ వచ్చి ఉండాలని అడిగారు. అలాగే అప్పర్ ఏజ్ లిమిట్ చూసుకునేది థర్టీ ఇయర్స్ వరకు. అంటే థర్టీ ఇయర్స్ వరకు అంటే మినిమం అయితే పద్దెనిమిది సంవత్సరాల నుండి ముప్పై సంవత్సరాల వరకు అండి లిమిట్. అంటే మళ్ళీ ఏజ్ రిలాక్సేషన్ లేదండి. అలాగే చూసుకున్నట్లయితే రెండోది టెక్నీషియన్ అండి. టెక్నీషియన్ వన్ అండి. క్యాండిడేట్ టెక్నీషియన్ పే లెవెల్ చూసుకుంటే ninety thousand to sixty three thousand two hundred. అలాగే పోస్ట్ చూసుకున్నైతే మనం యూఆర్లో seven, E W S three, O B C five, S T రెండు, ఎస్సీ రెండు, total nineteen vacancy. These these include backlogs vacancy E W S two, S T, O B C. దీంట్లో చూసుకుంటే ఎస్ఎన్సి క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే ఇప్పుడు టెక్నీషియన్లో twelfth or intermediate pass science and subject with fifty five marks from government of recognition board and at least one year diploma in medical laboratory. చూసారండి, దీంట్లో ఎక్స్పీరియన్స్ అడిగారు. ఎస్ఎన్సి క్వాలిఫికేషన్ ఎక్స్పీరియన్స్ అయితే దీంట్లో one year diploma in medical laboratory చేసిన వారికి అయితే చెప్పారు. అలాగే కంప్యూటర్, అలాగే chemical technology, industrial safety from a government recognition institution నుండి సర్టిఫికేట్ పొందిన వాళ్ళు అర్హులని ఇచ్చారు. అలాగే అప్పర్ ఏజ్ లిమిట్ చూసుకున్నైతే దీనికి స్టార్టింగ్ పద్దెనిమిది నుండి అప్పర్ ఏజ్ ఇరవై ఎనిమిది వరకు ఉందండి. No age relation S C, S T, E W C వారు, పీడబ్ల్యూసీ వారికి ఎవరికైనా ఏజ్ లిమిట్ లేదు. అందరూ మామూలుగా అయితే అటెంప్ట్ చేసుకోవచ్చు. అలాగే detail of post of post code of laboratory attendant. Laboratory attendant చూసుకున్నైతే post you're ఓవరాల్గా సిక్స్ వేకెన్సీ. దీని క్వాలిఫికేషన్ చూస్తే tenth pass with fifty five fifty percent marks aggregate from government recognition board. అంటే మనకి టెన్త్ టెన్త్ క్లాస్ మార్కులో ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్తో పాస్ అయిన వాళ్ళు ఇచ్చారు. అలాగే one year working experience in in a government recognise approved register laboratory on, అంటే వన్ ఇయర్ మీరు ఎక్కడైనా వర్క్ చేసినట్టు అంటే ల్యాబొరేటరీగా చూసుకున్నట్టు ఎక్స్పీరియన్స్ ఉంటే అప్లై చేసుకోవచ్చున్నారు. Registered laboratory I T I in respective field of trade certificate issued by government agencies. చూసారండి, upper age limit twenty five years వరకు అండి. చేసి నోట్ మెన్షన్ చేశారు. Qualifying marks for written shall be fifty percent for U R, O B C, S T B, forty percent for S C, S T, D Ms. అంటే written test shall be the fifty percent అండి. అలాగే ఎస్సీ ఎస్టీ అయితే forty percent for all post S C, S T, P W, S M L candidate applied serial number post assistant to appear skill test after qualifying C B T written test. First దానికి అసిస్టెంట్ దానికి స్కిల్ టెస్ట్ ఉంటుందండి. Twenty twenty marks twenty twenty మార్క్స్కి స్కిల్ టెస్ట్ ఉంటే ఎంఎస్ ఆఫీస్ అలాగా టెస్ట్ ట్వంటీ మార్క్స్ ఉంటుంది. అలాగే దానికి రిటర్న్ సిబి టెస్ట్ ఉంటుంది. అలాగే చూసుకున్నైతే the candidate చూద్దామండి. How to apply. The candidate wish to apply the post assistant technician official వెబ్సైట్లో ల్యాబొరేటరీ అటెండెంట్కి should be online. ఇది ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ అండి. Online application, no other mode of submission will be entered. అప్లి దీనికి అప్లికేషన్ స్టార్ట్ చేసేటప్పుడు ఎంత అమౌంట్ ఉండొచ్చు అంటే mode of thousand rupees one thousand only S C S T వాళ్ళకి percent S C S T percentage ex service women candidate pay rate five hundred five hundred only అండి. యాజ్ ఫర్ ఫీజ్ ప్రకారం full application fees payable U R O B C S T eight thousand the fee only deposit will not be refund అంటే మళ్ళీ అమౌంట్ రీఫండ్ చేయరని ఇచ్చారు. పూర్తిగా చదవండి. Like candidate needs to attached upload the self attached copies following documents online with అంటే మీ సెల్ఫ్ అటాచ్డ్తో మీరు మీ సంతకం చేసి ఆన్లైన్లోనే మీరు అప్లై చేయాలని ఉంది. Proof of date of birth ఇక్కడ ఎట్లా అప్లై చేయాలంటే అన్నీ ఇక్కడ ఇచ్చారు. క్వాలిఫై మార్క్స్, మీరు ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉన్నాయి, వర్క్ వర్కింగ్ ఎక్స్పీరియన్స్, అలాగే prescribed format, income assistant certificate, income certificate, E W C వాళ్ళు సర్టిఫికేట్, అలాగే ప్రూఫ్ ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళు. అలాగే చూసుకుంటే technician, lab assistant post, I C M R, అలాగే అపాయింట్మెంట్ ల్యాబ్ ఇవన్నీ ఇచ్చారండి. సెలక్షన్ ప్రాసెస్ చూసుకున్నైతే selection process selection for the said post the will be the written test only. The written test అంటే దీన్ని సెలక్షన్ ఎలా చేస్తుంది రిటన్ టెస్ట్ ద్వారా అండి. Be hundred marks consistent hundred objectives hundred hundred marks ఉంటుంది అంటే హండ్రెడ్ ఆబ్జెక్టివ్ ఉంటాయి. దగ్గర నెగిటివ్ మార్క్స్ ఉంది జీరో పాయింట్ ట్వంటీ ఫైవ్ అంటే వన్ బై ఫోర్త్ అండి. Will be deducted. All written test shall be conducted the Ahmedabad and the Gandhinagar అంటే ఈ ఎగ్జామ్ ఓన్లీ అహ్మదాబాద్ గాంధీనగర్ ఓన్లీ ఉంటుంది. Syllabus written test shall be publish separately మళ్ళీ సపరేట్ సార్ అని చెప్పారు. Candidate highest marks the written test examination will be select order there the merit examination per deputy guidance. అలాగే క్యాండిడేట్ అసిస్టెంట్ పోస్ట్ సెలెక్ట్ అయిన వాళ్ళు qualify marks shall be the first. These candidate have the top twenty twenty candidates for merit list written test will be these candidate have equal opportunity to compare the twenty candidates the twenty qualifying skill test అంటే ట్వంటీ మార్క్స్ చెప్పానంటూ twenty five qualifying skill test candidates ఉంటుందండి. Per per merit shall be called. ఆ మెరిట్ ద్వారా twenty twenty qualify skill test అనేది అసిస్టెంట్ దానికి చూస్తారు. అలాగే చూసుకుంటే అదర్ టర్మ్స్ కండిషన్ పోస్ట్ ఇక్కడ ఉందండి, పూర్తి డీటెయిల్స్ చూసుకోండి. ఓకే అండి. ఇంకా చూసుకున్నైతే ఇక్కడ ఫీజు ఎక్కువ ఉందని అప్లై చేయకుండా ఉండమాకండి. ఇది చాలా పర్మనెంట్ జాబ్ అండి. ఇది కాంట్రాక్ట్ బేస్ కాదు, అవుట్సోర్సింగ్ కాదు, ఇది మంచి అవకాశం అండి. అంటే ఇంత ఇంత ఫీజు చూసి చాలామంది అప్లై చేయరు, కానీ మీరు అప్లై చే మనం అప్లై అప్లై చేసుకోండి. ఫీజుని ఫీజుని చూసుకుంటే అంటే మన మన ఖర్చులు తగ్గించుకొని ఇట్లా అప్లై చేసుకుంటే మనకి త్వరగా ఇట్లా వచ్చి చూసుకునే శాలరీ ఓవరాల్ అసిస్టెంట్ దీనికి చూసుకున్నైతే సిక్స్టీ థౌసండ్ దాకా వస్తుందండి, ట్రావెలింగ్ అలయన్స్ అన్నీ కలుపుకొని. అదే చూసుకున్నైతే మనకి టెక్నీషియన్ అయితే ఒక thirty thousand thirty five thousand forty thousand వరకు వస్తుంది. అలాగే చూసుకున్నైతే దీనికి ల్యాబ్ అటెండర్ కూడా అన్నీ కలుపుకొని మనకి ఓవరాల్గా థర్టీ ఫైవ్ థౌసండ్ దాకా వస్తాయి. ఇదండి. ఇది ఎక్కడ నుండి రిలీజ్ అయిందంటే I C M R, Indian National Indian Council of Medical Research నుండి రిలీజ్ అయిందండి. ఏదైనా జెన్యున్ న్యూస్తో వస్తాను. కొద్దిగా లేట్ అవడం మాత్రం జరుగుతున్నది మన వీడియోలో. ఓకే, మీరు ఇచ్చే సబ్స్క్రైబ్, మీరు ఇచ్చే సపోర్ట్తో మరొక వీడియోలతో, జెన్యున్ వీడియోలతో మీ ముందుకు రావడం జరుగుతుంది. Thank you for subscribe my channel. Please subscribe and share your friends and support your my champ channel. Sorry for.